నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం దేవస్థానం నుండి హిందూ ధర్మ ప్రచార భాగంగా కార్తీక మాస మహోత్సవం రెండు వేల ఇరవై ఐదు అన్నవరం దేవస్థానం ఈవో ఈర్ల సుబ్బారావు, చైర్మన్ ఐవి రోహిత్, దేవస్థానం పీఆర్ఓ ఆదేశాల మేరకు కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి, కోనసీమ జిల్లా సత్యనారాయణ స్వామి ప్రచార రథం తిరగడం జరిగింది. రథం వద్దకు వచ్చిన భక్తులకి దేవస్థానం అర్చకులు వడలి నరసింహారావు శర్మ, గాడేపల్లి ధనరాజు శర్మ స్వామి అమ్మవారి ఆశీస్సులు అందజేశారు. ప్రచార రథం ఇన్ఛార్జ్ తాటిపాక రామ్జీ, సీనియర్ జర్నలిస్ట్ సత్తి బాలకృష్ణ ఆధ్వర్యంలో భక్తులకు అన్నప్రసాదం వితరణ జరిగింది. సత్యదీక్ష జీవితంలో ఒకసారైనా ధరించండి. ఈ దీక్ష ఫలితాలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ముగ్గురు దేవునికి చేసిన పూజ ఫలితం దక్కుతుందని సత్యదీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం సిబ్బంది దాసరి శ్రీను, నరసింహమూర్తి, రథం సారథుడు గౌతమ్, వంశీ, చైతన్య, నాగన్న, సెక్యూరిటీ ప్రసాద్, దుర్గారావు పాల్గొన్నారు. ప్రతి గ్రామంలో అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొన్నారు.
అమలాపురం గ్రామానికి స్వామివారు ఇచ్చేస్తున్నారు. స్వామిని చూడండి, స్వామి యొక్క కృపకు పాత్రుడేనమ్మా. మజ్జిగా ఉన్నది వీర వెంకట యొక్క కృపకు పాత్రుడేనమ్మా. అలాగే స్వామివారి తెప్పోత్సవం ఉందండి. రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం కార్తీక శుద్ధ.
జై సత్యదేవా, జై సత్యదేవా, జై సత్యదేవా, జై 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 జై సత్యదేవా.
సత్యదీక్ష తీసుకుని సత్యమాల ధరించవచ్చును, దీక్షాధారణ చేయవచ్చును. అయితే దీక్షా విరమణకు తప్పనిసరిగా మీరు అన్నవరం వచ్చి ఈ స్వామివారి సన్నిధి అక్టోబర్ పదిహేడవ తేదీ, ఈ నెల అక్టోబరు పదిహేడవ తేదీ శుక్రవారం ఏకాదశి మహాపర్వదినం రోజున శ్రీ సత్యదేవుని సన్నిధానానికి వచ్చి సత్యదీక్ష తీసుకుని సత్యమాలను ధరించండి.
పట్టారండి. ఈ ఫోటో కొట్టండి, ఫోటో కొట్టండి. ఒకసారి వీడియో అయిపో, నీ సెలవు కొట్టుదాం, నీ సెలవు కొట్టు.
మఖా నక్షత్రం వచ్చే నెల పదమూడు పదకొండు రెండు వేల సత్యమాలను ధరించండి.
ఇంకో తల్లి,
మఖా నక్షత్రం వచ్చే నెల పదమూడు
ఏమంటే మీ దానిలో ఫోటోలు కొట్టండి.
పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీ గురువారం శ్రీ స్వామివారి సన్నిధిలో దీక్షా విరమణ చేయండి.
నుంచో బావగారు నుంచో నిలబడి.
దీక్షా విరమణ అనంతరం శ్రీ స్వామివారికి తలనీలాలు సమర్పించుకుని మీ జన్మాంతర.
ఫోటో కూడా కొట్టు అప్పుడు
మీరంతా తెలుసో తెలియకో చేసినటువంటి అన్ని పాపముల నుండి విముక్తి పొందాలంటే సమ్మవారిని సత్యదీక్ష తీసుకుని
గోతనా వాళ్ళు చెప్పి చూన్నారమ్మా, అందరూ చెప్పారా? తమ్ముడు అక్కడ వెంకటేశ్వర వాడి గుళ్ళే ఉన్నా అంటించండి. వెంకటేశ్వర గారితో చెప్పు.
సత్యదీక్ష సర్వసంరక్ష.
ఆధ్యాత్మ మహాలక్ష్మి సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం, అన్నారం, కాకినాడ జిల్లా.
స్త్రీ పురుషులందరూ ఈ దీక్షను తీసుకుని సత్యమాలను
కార్తీక మాస మహోత్సవం సందర్భంగా ఈ సంవత్సరం
జై సత్యదేవా,
ధరించవచ్చును.
స్వామివారి దేవస్థానంలో సత్యదీక్షలు అనేవి చాలా ఘనంగా ప్రారంభమవుతున్నాయి.
జై సత్యదేవా, జై జై సత్యదేవా.
ఇరవై ఐదు రోజులు
పదిహేడు.
వెనక్కి స్వామి దర్శనం చేసుకోండి. స్వామివారు ముందు లేరు, వెనకున్నారు. వెనకని చూడండి స్వామివారిని. ముందు చూడటం కాదు, ముందు లేదు ముందు. దండం పెట్టుకోండి అమ్మా, దండం పెట్టుకోండి.
రోజున ఈ సత్యదేవుని సన్నిధానానికి వచ్చి సత్యదీక్ష తీసుకుని సత్యమాలను ధరించండి. జై జై సత్యదేవ, జై సత్యదేవ. సర్వపాపవచ్చును. ఆడవారైతే వారి వారి నెలసరి సమయంలో సత్యమాల ధరించవచ్చును, చేయవచ్చును. అయితే దీక్షా విరమణకు తప్పనిసరిగా మీరు అన్నవరం వచ్చి శ్రీ స్వామివారి సన్నిధిలో వచ్చును. ముఖ్యంగా పురుషులు ఇరవై ఐదు అక్టోబరు పదిహేడవ తేదీ శుక్రవారం తరం శ్రీ స్వామివారికి తలనీలాలు సమర్పించుకుని
ఎలా అయిపోయింది దర్శనం చేసుకోండి.
అలాగే శ్రీ సత్యనారాయణ స్వామి వారి కృపకు పాత్రులు కండి.
ఈ వైర్లు అయ్యి అట్టుకున్నాని ఇంకా అధ్యక్షం పెట్టారండి.
జై సత్యదేవ, జై జై సత్యదేవ,
ఓన్లీ ఏదో భగవంతుని చూస్తారు కదా, ఎక్కడ రాగానే వచ్చారు.
జై సత్యదేవ.
స్లోగా దిగనమ్మా.
సర్వపాపహరణం సత్యదీక్షాధారణం సత్యదేవ దీక్ష.
నా సీనియర్ రండి గురుగారు. బాగా వెనక్కోండి, ముందుకు కాదు. ఫోటో ఫోటో వీడియో చేస్తున్నావా?
వీర వెంకట సత్య విభూని తెప్ప ఉత్సవమైన వేళ
జై జై సత్యదేవ. మడికి మడికి గ్రామం ఇది. మడికి గ్రామంలో స్వాగతం.
జై సత్యదేవా.
సుబ్బారెడ్డి గారు. జై సత్యదేవ, జై జై సత్యదేవ. నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి. సత్యదీక్ష ప్రసారకర్తని. అన్నవరం దేవస్థానం ఈవో గారు, చైర్మన్ గారు వారి ఆదేశాల మేరకే సత్యదీక్ష మీద గిరిప్రదక్షిణ సోమవారం తెప్పోత్సవం మీద ప్రసార రథం ద్వారా గ్రామ గ్రామాలు తిరిగామండి. దేవులేశ్వరం, కడిపిలంక, రావులపాలెం, రాలి, వాడపల్లి, అబుడి, అమ్మోజిపేట, ఆంధ్రవేది, సకనెట్పల్లి, మలికిపురం, అమలాపురం అండి. ఇలా రాజోలు ఈ గ్రామాలు చూసుకుంటూ ఇలాగా మురమర్లండి, ఇలాగ ద్రాక్షారామ, బెక్కోలు, పిఠాపురం, సామర్లకోట ప్రతి గ్రామం కూడా సోమవారం రథం తిప్పి సోమవారి దీక్షల కోసం, సోమవారి పడిపూజల కోసం, గిరిప్రదక్షిణ కోసం భక్తులు తెలియజేయడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు, నాయకులు, ప్రముఖులు పాల్గొన్నారని. జై సత్యదేవ, జై జై సత్యదేవ.